హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి. ఈరోజు మన వీడియో వచ్చి సండే స్పెషల్ chiken curry అండి. అటు గ్రేవీ గ్రేవీగా కాకుండా డ్రైగా కాకుండా రైస్లో కలుపుకొని చక్కగా తినగలిగే కర్రీ అయితే చేసేసానండి. కావలసిన పదార్థాలు అయితే ఇక్కడ నేను పెట్టాను అనమాట. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేశానండి. ఆయిల్ వేడిన తర్వాత కొంచెం బిర్యానీ ఆకు, యాలకులు, లవంగ మొగ్గలు, కొద్దిగా మిరియాలు రెండు రెండు చొప్పున వేసానండి. తర్వాత నెక్స్ట్ ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ సన్నగా తరిగి ఐదు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొంచెం పుదీనా వేసి వేయించానండి. దీనిలో మనం ముప్పావు కిలో చికెన్ అయితే శుభ్రంగా కడిగి పెట్టాము. ఇప్పుడు ఈ ఉల్లిపాయ కొద్దిగా వేగిన తర్వాత అర స్పూను పసుపు, సరిపడినంత సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ మీద కొద్దిగా ఎక్కువ వేసానండి. ధనియాలు జీలకర్ర పొడి, అదేవిధంగా బియ్యము, గసగసాలు వేయించిన పొడి ఒక రెండు స్పూన్లు వేసాను గ్రేవీ కోసం. కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసి ఇదంతా కూడా బాగా కలిపేసండి. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు మగ్గనిచ్చేయాలండి. చూడండి, ఇక్కడ ఉల్లిపాయ ముందు వేసిన మసాలాలంతా కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం దీనిలో చికెన్ ఒక మూడు సార్లు కడిగేసండి శుభ్రంగా నేను దీనిలో యాడ్ చేశాను అనమాట. ముప్పావు కిలో చికెన్ అయితే మనం ఇక్కడ తీసుకున్నాము. ఈ చికెన్ అంతా కూడా దీనిలో వేసేసి అదంతా కలిపేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు స్టవ్ సిమ్లో పెట్టి మగ్గనివ్వాలండి. ఎందుకంటే ఈ మసాలాలు అంతా కూడా ముక్కకు పట్టి మ్యాగ్నేట్ చేయకుండా ఈ విధంగా కూడా చేయొచ్చండి, ముక్కకు పట్టి బాగుంటుంది అనమాట. ఈ విధంగా నేను మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉంచాను. చూడండి, వాటర్ అంతా కూడా ఇంకిపోయాయి. చికెన్లో వాటర్ ఊరుతుంది కదండి, అదంతా కూడా తగ్గిపోయిందనమాట. ఇప్పుడు మనం దీనిలో ఒక మూడు స్పూన్లు పచ్చికారం అయితే యాడ్ చేశానండి. ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీస్కి పచ్చికారం అయితే చాలా కలర్ఫుల్గా అలాగే టేస్టీగా ఉంటుంది. కారం యాడ్ చేసేసండి, మొత్తం కలుపుకోవాలన్నమాట. కారం ప్రతి ముక్కకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదంతా ఈ విధంగా కలిపేసుకుని ఒక స్పూన్ వరకు పెరుగు యాడ్ చేశానండి. మరి ఎక్కువ యాడ్ చేయలేదనమాట. ఇది మరీ గ్రేవీ కర్రీ కాదు కదండి, ఏదో రుచికి కొద్దిగా ఒక స్పూన్ వరకు యాడ్ చేశాను. ఇదంతా ఒకసారి మనం కలిపేసుకుని మూత ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేశానండి. ముక్క ఉడకనట్టయితే కొంచెం ఉడుకుతుంది అనమాట. మీడియం సైజు గ్లాస్ అండి. ఇదంతా కూడా వాటర్ యాడ్ చేసిన తర్వాత కలిపేసుకొని సాల్ట్ ఒకసారి చూసుకోనండి. మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించినట్టయితే ఇప్పుడు మనం వేసిన మసాలాలు, కారం అవంతా కూడా ముక్కకు పడతాయండి. ఇప్పుడు నేను ఇక్కడ జీడిపప్పు పొడి కొంచెం వేసానండి రుచి కోసము. అదేవిధంగా గరం మసాలా యాడ్ చేశాను. జీడిపప్పు పొడి అయితే రెండు స్పూన్ల వరకు యాడ్ చేశాను. గరం మసాలా ఒక అర స్పూన్ అండి. కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసి ఇదంతా కలిపేసుకొని ఇదంతా కూడా బాగా కలుపుకోవాలండి. ముక్కలు అయితే చెదరకుండా జాగ్రత్తగా తిప్పుకోవాలి. చూసారు కదండి, చక్కగా గ్రేవీ మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా కర్రీ చాలా బాగుందండి. ఇది రైస్, రోటీ, చపాతీ చాలా బాగుంటుందండి. డిఫరెంట్ టేస్ట్తో ఉంటుంది. చూసారుగా గ్రేవీ ఎంత బాగుందో. ఇప్పుడు మనం దీనిలో కొంచెం రెండు స్పూన్ల వరకు నిమ్మరసం అయితే నేను యాడ్ చేశానండి. ఈ నిమ్మరసం వేయడం వలన ఏంటి అంటే ఇదంతా మనం పౌడర్స్ అవి వేసాం కాబట్టి తీపి రాకుండా కర్రీకి కొద్దిగా నిమ్మరసం రెండు స్పూన్ల వరకు యాడ్ చేశానండి. ఇది డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుంది కర్రీకి. ఇదంతా ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసి ఇంకా వడ్డించేసుకోవడమే ఫ్రెండ్స్. చూసారు కదండి, వేడి వేడి chiken curry రైస్లోకి సూపర్గా ఉంటుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.